Hi, welcome back to L square T C G. ఈరోజు ఒక చక్కని అరటికాయ వేపుడు రెసిపీ చూద్దాము. ఈ రెసిపీ చాలా బాగుంటుంది. మనకి రైస్తోనే కాదు, ఈ ఇవి చిప్స్ లాగా ఉంటాయన్నమాట. కొంచెం క్రిస్పీగా వేయించుకుంటే మనం ఊరికనే తినేయచ్చు మాట. అంత బాగుంటుంది రెసిపీ. కిడ్స్ అయితే సూపర్బ్గా నచ్చుతుంది, పిల్లలకి ఊరికనే తినేస్తారు రైస్తో కాకుండా. సో అలాంటి ఈ చక్కని రెసిపీకి ఏం చేయాలంటే, ఫస్ట్ నేను ఒక పెద్ద బనానా తీసుకున్నాను. ఈ బనానా మనకి కేరళ సైడ్ దొరుకుతుంది కదా, నేంద్రన్ బనానా అన్నమాట. ఒక ఒకటే బనానా తీసుకున్నాను. ఫస్ట్ దానికి చక్కగా తొక్క తీసుకుని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు ముందు మసాలా పౌడర్ తయారు చేసుకుందాం. ఆంధ్ర స్టైల్ కూర కారం పొడి ముప్పావు టీ స్పూను, అలాగే కొంచెం ఇంగువ, అలాగే పావు టీ స్పూను గరం మసాలా పౌడర్, అర టీ స్పూను సాల్ట్, ఇంకా ఒక టేబుల్ స్పూను బియ్యం పిండి, అర టేబుల్ స్పూను శనగపిండి, ఒక టేబుల్ స్పూను ఉప్మా రవ్వ సూజీ మాట. ఇవన్నీ చక్కగా కలుపుకోవాలన్నమాట. ఇది మన మసాలా పౌడర్. ఇక్కడ నేను యూస్ చేస్తుంది ఆంధ్ర స్టైల్ కూరకారం పొడి. సింగిల్ షాట్ కూరకారం పొడి నేను యూస్ చేస్తాను. సెపరేట్గా ధనియాల పొడి, జీలకర్ర పొడి ఇవన్నీ వేయనమాట. ఆల్మోస్ట్ నా కూరలన్నీ ఆంధ్ర స్టైల్ కూరకారం పొడితోనే చేస్తాను. ఆ రెసిపీ కూడా ఎండ్ స్క్రీన్లో ఇవ్వబడుతుంది, ఒకసారి చూడండి. సో మనకి మసాలా పౌడర్ రెడీ అయిపోయింది. ఇప్పుడు చక్కగా ఇందాక తొక్క తీసి పెట్టుకున్న అరటికాయని ఏం చేద్దామంటే ముక్కలు చేసి పెట్టుకుందాం అన్నమాట. అరటికాయ ముందు వెనకాతల చిన్న చిన్న ముక్క తీస్తాను అనమాట. ఇలా తీయడం వల్ల ఏంటంటే మనం ఇప్పుడు కట్ చేసుకునే పీసెస్ అన్నీ ఈవెన్గా రావటానికి, ఇవి కూడా పాడేమో, వీటిని కూడా చక్కగా సర్కిల్స్ లాగా కట్ చేసుకుని లాస్ట్లో fry చేసేసుకుంటాం అన్నమాట. సో ఇప్పుడు ఏం చేయాలంటే ఇలా పొడుగ్గా బజ్జీ కట్ చేసుకున్నట్టుగా సన్నంగా కట్ చేసి పెట్టుకోవాలి. సో నేను మొత్తం అన్నీ ఒకసారి కట్ చేయటం లేదు, ఎందుకంటే అరటికాయ నల్లగా అయిపోతుంది మనం ఎక్కువసేపు కట్ చేసి ఉంచితే. ఇప్పుడు ఏం చేయాలంటే కట్ చేసిన ముక్కల్ని చక్కగా ఈ మసాలా పౌడర్లోని అద్దుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ దగ్గర అలాగే పక్కన పెట్టేసుకోవాలి. ఈలోపు మనం ఈ మసాలా ఫ్లేవర్ అంతా ఈ ముక్కలకి పడుతుందన్నమాట. సో ఇప్పుడు ఒక ముక్కకి కట్ చేసిన ముక్కలన్నిటికీ అద్దేసుకున్నాను. ఇప్పుడు సెకండ్ ముక్కకు కూడా కట్ చేసుకుంటున్నాను అనమాట. సో మొత్తం అన్నీ ఒకసారి కట్ చేస్తే ఒక బ్యాచ్ అద్దుకునేటప్పటికి రెండో బ్యాచ్ నల్లగా అయిపోతుందని చెప్పి నేను హాఫ్ హాఫే అప్పటికప్పుడు ముక్కలు కట్ చేసుకొని ఇలా పౌడర్లో చక్కగా అద్దుకున్నాను అనమాట. ఇది రెండు కాయలు కని చేసిన పౌడర్ మనం దాచుకుని రెం నెక్స్ట్ టైం యూస్ చేసుకోవచ్చు, లేకపోతే ఆ పౌడర్ని మనం పులుసుల్లో కూడా యూస్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోయింది. ఒక తవా పెట్టుకొని కొంచెం ఆయిల్ వేసుకొని చక్కగా ఈ ముక్కల్ని వేయించుకోవాలి మనకు కావలసినట్టుగా. సో ఫస్ట్ కొన్ని పీసెస్ని ఇలా తవా మీద వేసుకొని చుట్టూరుగా కొంచెం ఆయిల్ వేసుకొని మూత పెట్టి ఒక రెండు నిమిషాలు ఉడికిన తర్వాత ఒక్కొక్క సైడ్ మూడేసి నిమిషాలు తిప్పుకుని చక్కగా కాల్చుకోవాలన్నమాట. మనకు కావలసినట్టుగా క్రిస్పీగా కావాలంటే క్రిస్పీగా, కొంచెం సాఫ్ట్గా కావాలంటే సాఫ్ట్గా వేయించుకోవచ్చు. కొంచెం క్రిస్పీగా కాల్చుకుంటే మనకి చక్కగా బనానా చిప్స్ లాగా ఉంటాయి, మసాలా బనానా చిప్స్ లాగా. అలాగే సాఫ్ట్గా కావాలనుకుంటే సాఫ్ట్గా కూడా వేయించుకోవచ్చు.
సో ఇప్పుడు చక్కగా ఫస్ట్ బ్యాచ్ ఆల్మోస్ట్ అయిపోయింది. మనం ఇప్పుడు పక్కకు తీసి పెట్టుకొని అలాగే మళ్ళీ సెకండ్ బ్యాచ్ సేమ్ ప్రాసెస్ మళ్ళీ రిపీట్ చేసి వీటిని కూడా చక్కగా కాల్చుకోవాలి. సో ఇప్పుడు మనం ఇక్కడ నేను ఒక బనానా తీసుకున్నాను కాబట్టి ముక్కలు నల్లగా అయిపోకుండా అప్పటికప్పుడు కట్ చేసి మసాలా పౌడర్ అద్దుకున్నాను. అదే ఎక్కువ క్వాంటిటీ కానీ తీసుకున్నట్టయితే ముక్కల్ని ఉప్పు నీటిలో నానబెట్టుకుని అప్పుడు మనం మసాలా అద్దుకునే ముందు వాటర్ని ఫిల్టర్ చేసేసి అప్పుడు యూస్ చేసుకోవచ్చు అన్నమాట. సెకండ్ బ్యాచ్ చిప్స్ కూడా రెడీ. ఇప్పుడు మనం చక్కగా సర్వ్ చేసుకుని ఎంజాయ్ చేయడమే. ఈ రెసిపీ కానీ నచ్చితే లైక్ చేయండి. Thank you.